Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్య పెద్దల రేట్లు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్లో రేట్లు అయితే తెలుసుకుందాం. ఇక్కడ మంచి బిగ్ సైజులో ఉన్న సేద్య పెద్దలు అయితే ఉన్నాయి. ముందు వీటి రేట్ అయితే చూద్దాం. మరి చాలామంది అయితే చూస్తున్నారు, వ్యాపారం అయితే నడుస్తుంది వీటికి. ఏం రేటు సురేష్? ఇవి 2,10,000 చెప్తున్నారు, 2,10,000. ఏం సురేష్ అడుగుతున్నారా?
అవు అన్న.
ఎంత అడుగుతున్నారు?
1,65,000కి అడిగినామా, ఆయన 90కి ఎత్తేస్తా అంటున్నాడు.
1,65,000 అడిగితే 1,90,000కు అయితే ఇస్తారట ఫ్రెండ్స్. ఇవి 1,90,000 ఇస్తారట. హెవీ బిగ్ సైజ్ ఉన్నాయి మార్కెట్లోనే. ఇవి హెవీ బిగ్ సైజ్ ఉన్నాయి ఎద్దులు ఫ్రెండ్స్ ఇవి. అశోక్, ఏం రేట్ ఇద్దాం అనుకున్నాను నువ్వు?
1.70కి అడుగుతున్నారు, 75కి అడిగినా.
1.75 అడుగుతున్నారు. ఒకటి లాస్ట్ 1,95,000 అయితే ఇస్తాం. మన ఊరేది గోపాల్పేట్, వనపర్తి జిల్లా. అశోక్ ఇవి బాగోతాయా పని? ఇట్లా పని బాగోతాయా? నెంబర్ చెప్పు సార్ నీది.
9542
9542172634 624 అంట లాస్ట్కు. ఎవరికైనా అవసరం అయితే ఇక్కడ వ్యాపారం అయితే నడుస్తుంది. ఇలా మధ్య చాలాసేపటి నుంచి అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. సేల్ కాకుంటే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. క్లియర్ కట్గా అయితే బ్యాక్ సైడ్ వ్యూ ఫ్రెండ్స్ ఇది.
ఏం రేట్ అన్నా ఇవి? 1.30. ఏ ఊరు మనది? శాంతినగర్, వడ్డేపల్లి. అడిగిరు ఎవరన్నా? మళ్ళా అడుగుతున్నారు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? 1,00,000 కాడికి అడిగిపోతున్నారు. నువ్వే ఆడికి అయితే ఇద్దాం అనుకున్నావు? ఏమో ఆలోచన చేస్తావు? నువ్వే ఆడికి ఇద్దాం అనుకుంటావు అంటే 1.15 వస్తే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? శేఖర్. బాగోతా పని గిట్లా? నెంబర్ గిట్ల ఉందా? ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు. 94 మరి చెప్తున్నావు 94 అని. నెంబర్ అయితే నాకు నోటెల్ లేదట. ఏ ఫండ్స్ ఈడ కూడా సేద్య పెద్దలు ఉన్నాయి. ఈ రేట్ ఏందో చూద్దాం. హలో బ్రదర్, ఏం రేటు ఉన్నాయి ఎద్దులు? 1.20. ఏ ఊరు మనది? కొత్తకోట. కొత్తకోటనే పక్కన. ఏం పేరు? శంకర్ రెడ్డి. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగిరు? 1.10 అడుగుతున్నారు. నువ్వే ఆడికైతే అనుకున్నావు? 1.20 అయితే ఇస్తావు. బాగోతా పని ఇట్లా? పని బాగోతా? పనికి ఫుల్ గ్యారెంటీ అట. కొత్తకోట మండల్, వనపర్తి జిల్లా, శంకర్ రెడ్డి. నెంబర్ చెప్పు సార్ నీది. 9951260668. ఫ్రెండ్స్ ఎవరికైనా కావాలంటే సేద్యం చేసినా ఇంకేమైనా చేసినా? సేద్యం ఒకటే చేసినా? నచ్చితే కాంటాక్ట్ చేయండి. ఎట్లా? 1,40,000. ఏ ఊరు మనది? జెర్సీల క్రాస్ లాకున్నవి. జెర్సీల క్రాస్ లచ్చ.
40
అడిగిరేమన్నా ఎవరైనా?
అడుగుతున్నారు.
ఎట్లా అడుగుతున్నారు?
25కి అడుగు,
1,25,000 అడుగుతున్నారు. నువ్వే అడిగిద్దాం అనుకున్నావు?
30కి అయితే ఇస్తాం.
1.30 అయితే ఇస్తావు. పని బాగోతా?
పని బాగా జనా
ఏం పేరు నీ పేరు? చెన్నై. నెంబర్ ఉందా చెప్తావా?
ఉంది కాదు, సెల్లో ఉంది, తీయనీకి రాదు.
సెల్లో ఉందంటే నెంబర్ అయితే తీయనికి రాదట. పెబ్బేరు మార్కెట్లో రేట్లు ఇట్టున్నాయి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ ఇక్కడ మంచి దిట్టంగా ఉన్న సేద్య పెద్దలు ఉన్నాయి. రైతులు పట్టుకొచ్చినట్లున్నారు. యా ఊరు నుంచి వచ్చినారో ఏందో చూద్దాం మళ్ళీ ఇలాను. ఏ ఊరు బ్రదర్ మనది? ఏ ఊరు?
కొండపల్లి, గద్వాల మండల్. గద్వాల మండల్, కొండపల్లి, జోగులాంబ గద్వాల జిల్లా. ఏం రేటు ఉన్నాయి ఎద్దులకు? 1.60 చెప్తున్నావు. 1,60,000 చెప్తున్నారు. 1,60,000. అడిగిరు ఎవరైనా? 1.40 అడుగుతున్నారు. నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకున్నావు? 1.50 అయితే ఇస్తావు. బాగోతా పని ఇట్లా? ఏం పేరు నీ పేరు? వెంకటనారాయణ అంటారు రైతు పేరు అయితే. ఎవరికైనా అవసరం అయితే వెంకటనారాయణ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు సరే. 9542100758. ఫండ్స్, కొండపల్లి, గద్వాల మండల్, జోగులాంబ గద్వాల జిల్లా, వెంకటనారాయణ అంటారు రైతు పేరు అయితే. నచ్చితే గిన సేల్ కాకుంటే పని కూడా కట్టుకొని చూసుకోవచ్చు అంటున్నారు వీళ్ళ ఊరికి వస్తే. ఎన్ని పళ్ళ కోడలు ఇవి ఫ్రెండ్స్? ఇవి పాలపళ్ళ కోడదుళ్ళట. ఎట్లున్నాయి రేటు ఇవి? 1,20,000 చెప్తున్నారు పాలపళ్ళ కోడదుళ్ళకు. 1,20,000. పోతాయా పని? మామూలుగా పోతాయా? పని గ్యారంటీ. ఏ ఊరు మనది? ఏ ఊరు? ఏ బల్జపల్లి? అడ్డాకల మండల్, బల్జపల్లి, ఈ మహబూబ్ నగర్ జిల్లా. ఏం పేరు నీ పేరు? కురుమూర్తి. నెంబర్ చెప్పు సరే. 7330879506. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే బలిపల్లి, వడ్డేపల్లి, అడ్డాకల మండల్, మహబూబ్ నగర్ జిల్లా. నీవే ఎట్లా
నేనే 1,52,000.
పోయినా? ఫండ్స్ ఇవి 1,52,000కు సేల్ అయిపోయినాయట. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
2 వన్లు 4 వన్లు.
2, 4 పళ్ళ కోడలు ఫ్రెండ్స్. ఇవి పెబ్బేరు మార్కెట్లో రేట్లు అయితే ఇట్లున్నాయి. మరి ఎట్లా ఇవి? ఏం రేటు? రేట్ ఎట్లా అంటే 1.35. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? 4 4 పళ్ళు. ఊరేది మనది? ఊరేది? గంగవరం, ఈపనగండ్ల మండల్, గంగవరం, వనపర్తి జిల్లా. అడిగిరా రేటు మళ్ళా? ఎంత అడిగిరే? 1,15,000 వరకు అడిగిపోతున్నారు. నువ్వే అడుగున్నావు? 1.35 అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? సీను. బాగోతా పని? నెంబర్ చెప్పు సారి. 8328242195. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే వీపనగండ్ల మండల్, ఏ ఊరు అటు? గంగవరం, వనపర్తి జిల్లా. పెద్ద మనిషి ఎట్లున్నాయి రేటు ఎద్దులకు? ఏం రేటు ఎద్దులకు?
1,35,000, 1,35,000, 1,35,000 చెప్తున్నారు. ఏ ఊరు మనది?
గొర్రెకాంత.
గొర్లకాన్ దొడ్డి, గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడిగిరు ఎవరైనా మళ్ళా?
10కి అడిగింది, 1,10,000కి అడిగింది.
1,10,000 అడిగిపోతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
1,20,000 చెప్తున్నాడు.
నువ్వు లాస్ట్ ఎంతకి ఇస్తావు? 1,20,000 అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? తిమోజీ. నెంబర్ చెప్పు. నెంబర్ తెలియదు, నెంబర్ అయితే తెలియదట ఈయన రైతు. బ్యాక్ సైడ్ ఫండ్స్ ఈడ కూడా వ్యాపారం అయితే నడుస్తుంది. వీళ్ళ మధ్య ఎద్దులు అయితే మంచి సేద్యానికి ఉపయోగపడే ఎద్దులు అయితే ఇవైతే మధ్య. ఏం రేటు ఇవి? లక్షన్నర. యా ఊరు? ఏ ఊరు? ఏ మనిషివి? ఆ మనిషివా? 1,50,000 చెప్తున్నారు, 1,50,000. యా ఊరు బ్రదర్? బేతంచెర్ల, కర్నూలు జిల్లానా? నంద్యాల జిల్లా. ఇప్పుడు ఎంత అడుగుతున్నారు వీళ్ళు? వీళ్ళు ఎట్లా అడుగుతున్నారు?
లక్ష లక్ష లక్ష
1,00,000 అడుగుతున్నారు. మీరే అడుగుతున్నారు మళ్ళా?
లక్ష.
1,30,000 అయితే ఫైనల్ ఇస్తారు. బావో పని. ఏం పేరు?
పోయినట్టు.
వెంకటేష్. నెంబర్ చెప్పు సార్. 9849509648. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుండా బేతంచెర్ల నంద్యాల జిల్లా నుంచి వచ్చిండ్రు. అవసరం అయితే మాట్లాడుకోవచ్చు, సేల్ కాకుండా. ఫండ్స్ మార్కెట్ అయితే మొత్తం మీద అయితే కొద్దిగా వర్షాలు అయితే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పెద్ద ఎత్తున అయితే గత ఈ 2 రోజుల నుంచి అయితే వర్షాలు పడుతున్నాయి. రైతులు అయితే సేద్యానికి ఉపయోగపడే ఎద్దుల కోసం అయితే చాలామంది అయితే ఎద్దుల కోసం చాలా తిరుగుతున్నారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మొత్తం మీద రైతులతోనే పెద్ద మొత్తంలో అయితే ఎద్దులు ఎక్కడెక్కడ సెట్ అయిపోతుంటాయి. మ్యాక్సిమం ఇప్పుడు తక్కువనే దొరుకుతాయి ఎద్దులు అయితే, మంచి సేద్యం చేసే ఎద్దులు అయితే చూస్తున్నారు చాలామంది. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.